హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకు అప్పటి నుండే ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈ వీకెండ్లో మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీకెండ్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయి ఎర్లీ మార్నింగ్లో కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. మీకు రీడింగ్ అయితే కరెక్ట్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరుకునే విధంగా రావాలని యూనివర్స్ని అయితే మొక్కుతూ ఉన్నాను. క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి, బాటమ్ ఆఫ్ the deck. అంటే ఒక ఈగోయిస్ట్ క్యారెక్టర్ తోటి అయితే ఉన్నారు ప్రజెంట్ కూడా. ఇంకా ఎలా ఎలా ఉన్నాయి మరి వారి energies. Two of wands, justice, the tower, page of cups, page of pentacles, eight of wands, five of pentacles, the emperor, eight of pentacles, the empress. ఇలా అయితే కార్డ్స్ వచ్చాయండి. అంటే తను ఫాస్ట్లో ఎలా ఉండేవారంటే చాలా పొగరుబోతుగా ఈగోయిస్ట్ క్యారెక్టర్ తోటి మీ పర్సన్ అయితే ఉండేవారండి.
తనకి చాలా గర్వం అన్నమాట తన పైన. ఎందుకంటే తనలాగా ఎవ్వరు కూడా ఆలోచనలు చెయ్యరు. నాకు చాలా తెలివి ఉంది, నేను ఎవరినైనా ఊరికనే ఇలా మ్యానిపులేట్ చేశాను అనుకోండి వాళ్ళు నా బుట్టల్లో పడిపోతారు అనే మీ పర్సన్ యొక్క ఫీలింగు. అంటే తను ఎంత కఠినమైన సిచ్యువేషన్లో ఉన్నా కానీ తనది తప్పైనా కానీ నాది తప్పు కాదు, ఇతరులదే తప్పు అని నిరూపించుకోగలిగిన ఒక కెపాసిటీ ఉన్న పర్సన్ మీ పర్సన్ అయితే. ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే తప్పు తనదైనా కానీ మీ పైన నెట్టేసి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వారి ఇప్పుడు ప్రజెంట్ వారు ఎలా ఉన్నారంటే తనకి ఇప్పుడు అక్కడ ఉన్న లైఫ్ అయితే నచ్చడం లేదు. ఒక డబ్బు కోసం అయితే కష్టపడుతూ ఉన్నారు, ఇలా కష్టపడుతూ ఉన్నారు కానీ తనకి అక్కడ ఉన్న ప్రజెంట్ లైఫ్ అయితే నచ్చడం లేదు. ఎందుకు వారికి కావాల్సినంత డబ్బు ఉంది, పెన్ అన్నీ అన్నీ ఉన్నాయి కదా, మరి ఎందుకు అక్కడ లైఫ్ అనేది నచ్చడం లేదంటే అక్కడ ఒక కేర్ అనేది లేదంట మీ పర్సన్కి. లేకపోవడం వల్ల తనని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. థర్డ్ పార్టీ ఎంతసేపు డబ్బు కోసమే వాళ్ళ బాండ్ అనేది ఒకరికొకరు ఒక కమిట్మెంట్ టైపు రిలేషన్ అనేది ఏర్పరచుకున్నారు. మీ పర్సను ఆ థర్డ్ పార్టీకి డబ్బు ఇచ్చినంతసేపే మీ పర్సన్ని ఓకే you are good అని అంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఏం చేస్తుందంటే మళ్ళీ డబ్బు అయిపోగానే మీ పర్సన్ని మళ్ళీ ఒక చీమలాగా ఒక దోమలాగా చూసేయడం తనకి అలవాటు అన్నమాట. అలా చేసేస్తుంది. అలా చేయడం వల్ల మీ పర్సన్కి చాలా బాధగా భారంగా లైఫ్ అయితే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు మళ్ళీ మా గురించి ఆలోచించడం, మాకు ఇంత ద్రోహం చేసి మా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి మాకు ఒక కోలుకోలేని దెబ్బ అనేది తీసేసి వెళ్ళారు కదా, చేయడం మాకు గాయం అనేది చేశారు, మాకు హార్ట్ బ్రేక్ అనేది మా పర్సన్ చేశారు, మళ్ళీ వారు ఎందుకు మా లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు అని అంటే మీతోటి ఉంటేనే తన లైఫ్ అనేది ఒక ఫుల్ఫిల్ అవుతుందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఒక అది న్యాయం అనేది కూడా తన లైఫ్కు కూడా జరుగుతూ ఉంటుంది అని మీ పర్సన్ యొక్క ఫీలింగు. అంటే ఇప్పుడు మీకు చేసిన దానికి మీ పర్సన్ అయితే జస్టిస్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. జస్టిస్ కార్డ్ వచ్చిందండి, అంటే న్యాయం చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా న్యాయం అనేది కోరుకుంటూ ఉన్నారు. తన ఆలోచనలే కాదు మీ ఆలోచనలు కూడా ఉన్నాయి. ఎందుకు అనంటే మీ పర్సన్ పైన మిమ్మల్ని లీవ్ చేసినందుకు మీకైతే కోపం ఉంది, కానీ అది ఒక మీది ఒక తాత్కాలికమైన కోపము. తనేమో ఒక మీతోటి వండుకుంటూ మిమ్మల్ని ఒక గేమ్ లాగా ఒక పగ పట్టి మిమ్మల్ని మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మీది కోపము. కోపం అనేది తాత్కాలికమైనదండి. పగ అనేది సంవత్సరాల పర్యంతము వారు ఒక కక్షపూరితమైన వ్యక్తిత్వంతో ఉండే పర్సన్స్. అలా వారు అలా ఒక చీటింగ్ ఎనర్జీస్లో ఉండి మిమ్మల్ని మోసం చేసుకుంటూ మీ పైన పగ పట్టేసి మిమ్మల్ని నమ్మించి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి థర్డ్ పార్టీని అంటే అక్కడ ఒక బెటర్ లైఫ్ ఉంటుందని చూసుకొని వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళకి కూడా గొడవలు అనేది రావడం అనేది జరిగింది. ఆల్రెడీ ముగిసిపోయాయి అన్నమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ముగిసిపోతుంది. అంటే ఒకరికొకరు కుట్టు కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఒకరినొకరు నిందించుకోవడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. వారి ఇద్దరి మధ్యలో కూడా ఎలాంటి ఆ ఎమోషన్స్ అనేటివి లేవు. ఇప్పుడు అలా ఉండడం వల్ల మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని. ఇలా పెంటికల్స్ కూడా నేను సఫిషియెంట్గా ఆ లైఫ్లోకి మీ అంటే మీతోటి రీయూనియన్ అయిన తర్వాత వచ్చేసిన తర్వాత ఇకపైన డబ్బు అనేది సక్రమంగా ఎలా వినియోగించుకోవాలి, ఎలా కాపాడుకోవాలి, లేనిపోని కోరికలకు అపోహలకు అనేది పోకూడదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ అనేది కావాలని మీ పర్సన్ అయితే ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. కొత్త జీవితము, న్యూ రీ రీయూనియన్ అనేది కూడా మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మిమ్మ మీరైతే మీ పర్సన్ నుండి వెళ్ళేటప్పుడు ఒక బాధగా వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. అంటే మీకు ఇష్టం లేదు మీ పర్సన్ని వదిలేయడము, తను పెట్టిన టార్చర్కి మీరు మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. వారి పొగరు గర్వము అయితే ఇప్పుడైతే ఒక ఎలా అంటే ఒక హండ్రెడ్లో ఉండేది ఒక జీరో స్టేజ్కి అనేది పడిపోవడం అనేది జరిగిందనమాట. అంటే ఒక గర్వం అనేది గర్వం వంగింది అని అంటాం చూడండి, అలాంటి సిచ్యువేషన్కి అయితే మీ పర్సన్ అయితే వచ్చేసారు. ఎందుకు అనంటే తన ఇప్పుడు ఎవరు తన తనని పట్టించుకోవడం లేదు, తనని ఎవరు కేర్గా ఒక వాల్యూ అనేది మీ పర్సన్కి అయితే ఇవ్వడం లేదు. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ కేవలం వారిని ఒక డబ్బు పరంగానే యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలా చేసుకోవడం వల్ల తా వారి అవసరాలకు మీ పర్సన్ని ఒక పని మనిషిలాగా వాడుకోవడము, అంటే వారికి ఏదైనా వర్క్ ఉందనుకోండి చేసి పెట్టడానికి, అలా ఆ థర్డ్ పర్సన్కి మళ్ళీ అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉండడం అనేది జరిగింది. ఉండడం వల్ల వాటి గురించి మీ పర్సన్కి తెలవడం వల్ల కూడా మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఒక బాధగా ఉన్నారు. మీ దగ్గర అయితే ఒక మదర్లీ నేచర్ కేర్ అనేది అయితే ఉండేది. మీరు ఒక గాడ్ లాంటి వారు. మీకు అయితే చాలా నమ్మక ద్రోహం అయితే చేశారు. చేసి ఇప్పుడు మళ్ళీ అక్కడ వారిద్దరికీ ఆ స సఖ్యత అనేది లేకపోవడం, వారిద్దరి మధ్యలో కూడా ఈగో క్లాషెస్ అనేటివి రావడం వల్ల వాళ్ళ రిలేషన్ అనేది డిస్పాచ్ అనేది కావడం అనేది జరుగుతుంది. అందువల్ల మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, రావాలని అనుకోవడం లాంటివైతే చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచనలు అనేటివి కూడా చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తనకి మీ గురించిన ఆలోచనలు అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. మీతోటి రీయూనియన్ అనేది కూడా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందని మీ పర్సన్ యొక్క ఫీలింగు. ఇప్పుడు తను అక్కడ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక డిప్రెషన్లోకి పోయినట్టు, ఆ థర్డ్ పార్టీ చూపెట్టే యాటిట్యూడ్కి మీ పర్సన్ అయితే తనని భరించడం నా వల్ల కాదు అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. డైలీ అయితే మీ పర్సను మీ పిక్స్ అనేది కూడా చూసుకుంటూ ఉన్నారు. మీతోటైతే రీయూనియన్ కావాలని మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయడానికి కూడా మీ పర్సన్ అయితే ఒక ప్లాన్ అనేది వేస్తూ ఉన్నారు. అంటే సడన్గా కాల్ చేయడం, మెసేజ్ చేయడం లాంటివి మీకు చేశారనుకోండి, మళ్ళీ తనని థర్డ్ పార్టీ అబ్జర్వ్ చేసి ఒకవేళ తనని ఒక చెక్కింగ్ అనేది చేసిందనుకోండి, నేను థర్డ్ పార్టీ దగ్గర బుక్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను నా పర్సన్ గురించి ఆలోచించుకునేది థర్డ్ పార్టీకి తెలియకూడదు అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటైతే హ్యాపీ రీయూనియన్ అయితే మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. తను ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్ అని, ఒక మదర్ కేర్ అనేది మీ దగ్గర ఉంటుంది అని. తను అంటే ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాడంటే పై పైన మెరి మెరిసే ఒక తలుకు బెలుకులకు నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకుని వెళ్ళడం అనేది జరిగింది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. రాశుల పరంగా అయితే ఏ రాశుల వారికి ఈ రీడింగ్ రెజినేట్ అవుతుందంటే మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజినేట్ అవుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటైతే రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. మీకు మీ పర్సన్ నుండి ఒక ఫిబ్రవరి అంటే నెక్స్ట్ న్యూ ఇయర్లో ఫిబ్రవరి మార్చిలో మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్, అది కూడా తను థర్డ్ పార్టీని ఒక తనకి తెలియకుండా మిమ్మల్ని చేరుకోవడానికి ప్రయత్నం టోటల్గా చేయాలి ఈలోపు. అంటే తను తనని ఎలాగైనా డిస్ట్రాయ్ చేయాలని మీ పర్సన్ అయితే ఫిక్స్ అయిపోయారు. అక్కడ సిచ్యువేషన్స్ మొత్తం కొలాప్స్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ నుంచి అయితే మీకు ఫిబ్రవరి మార్చి లోపు అయితే మీకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఒకటి అయితే వస్తుంది అండి. మీ నెంబర్ బ్లాక్లో ఉంటే కూడా మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో నుంచి తీసేయడం అనేది కూడా జరుగుతుంది. మళ్ళీ మీతోటి ఉంటేనే తన లైఫ్కు ఒక విక్టరీ అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ ఏ లెటర్స్ వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. వీటినైతే నేను ఇలా షేక్ చేశానండి, ఇలా వేసేసాను. ఇది డబ్ల్యూ లెటర్ వాళ్ళకి అండి. లెటర్ వైజ్ బి లెటర్ వాళ్ళకి, క్యూ లెటర్ వాళ్ళకి, పి లెటర్ వాళ్ళకి, ఎక్స్ లెటర్ వాళ్ళకి, కే లెటర్ వాళ్ళకి, జే లెటర్ వాళ్ళకి, you letter వాళ్ళకి, డి లెటర్ వాళ్ళకి, జీ లెటర్ వాళ్ళకి, సి లెటర్ వాళ్ళకి, I I letter వాళ్ళకి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. మీది ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మా మీ ఒక రీడింగ్ లాగా ఫీల్ కాకండి. ఎందుకంటే పర్సనల్గా తీసుకుంటేనే మీ రీడింగ్ అనేది మీకు కరెక్ట్గా వస్తుంది. జనరల్ రీడింగ్ తీసుకొని ఇది మా రీడింగ్ లాగా ఉంది అని మీరైతే ఫీల్ కావద్దు. ఇది జనరల్ రీడింగు. మీది ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. లేకపోతే ఒక టైంపాస్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. ఒరాకిల్ కార్డ్స్లో చూద్దామండి. ఒక కార్డ్ అయితే తీస్తాను. వీటిని ఇలా షఫల్ చేస్తున్నానండి. Thank you for being you అంటున్నారండి. అంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దామని మీ పర్సన్ యొక్క ఒపీనియన్. మీతోటైతే రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.